ఫ్రెండ్స్, ఈరోజు పొట్లకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ పొట్లకాయని ఇలా పీల్ చేసుకుంటున్నానండి చాక్తో, ఈజీగా ఉంటుంది కదా, అందుకోసం ఫస్ట్ ఇలా పీల్ చేసుకుని ఫ్రెండ్స్ ఇప్పుడు సాల్ట్ తీసుకుని దీనిపైన వేసుకుని బాగా రుద్ది క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా మొత్తం చేసుకోవాలి. చేసుకుని అప్పుడు దీనిలో ఉన్న స్మెల్ అంతా పోతుందన్నమాట. బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం రుద్దేసి ఇలా కడిగేసి క్లీన్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకున్నాము. తర్వాత వీటిని రౌండ్గా ముక్కలు చేసి పెడతాము. చూడండి, సాల్ట్ వేసి ఇట్లా పీల్ చేసేసుకొని ఇట్లా కడిగేసి పెట్టుకుంటే నీట్గా అయిపోతాయి. ఇప్పుడైతే చూసారు కదా, ఇలా రౌండ్గా కోసి పెట్టేసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పొట్లకాయ ఇలా రౌండ్గా కోసుకున్నానండి. మీ ఇష్టం వచ్చిన షేప్ కోసుకోవచ్చు. నేనైతే ఇలా నాకు ఇలా కోసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకుని దాని మీద దానిలో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి, సరిపడినంత. కొంచెం తాలింపు దినుసులు వేసుకున్నా. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా చూసారు కదా వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పొట్లకాయ దీనిలో వేసేసుకుంటున్నాను. తాలింపులో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది చాలా ఈజీగా ఉడికిపోతుంది, చాలా ఈజీగా కర్రీ కూడా అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ ఇట్లా పెడితే చాలండి, మగ్గిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. దీనిలో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఆప్షనలేనండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం పసుపు, కొంచెం సరిపడినంత కారం. ఇప్పుడు దీనిలోకి టమ్ కొంచెం టమాటా యాడ్ చేసుకుందాం, ఒక చిన్న టమాటా. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీ కర్రీ అయిపోతే అయిపోయింది. మనం ఇట్లా రౌండ్గా కోసినప్పుడు ఎక్కువ తిప్పకుండా ఉంటే అట్లా మెల్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇది ఆర్గానిక్ కాబట్టి, ఇది మా మాకు మా ఫ్రెండ్స్ ఇచ్చున్నారు ఆర్గానిక్ కాబట్టి ఇది త్వరగా మెల్ట్ అయిపోయింది. చూసారు కదా మెత్తగా, అందుకే ఎక్కువ తిప్పకుండా ఉంటే ఇంకా అట్లా రౌండ్గా చక్రాల్లాగా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends, bye friends.